ప్రభునందు ప్రియులారా, మీ అందరికీ ప్రభువైన యేసుక్రీస్తు నామమున శుభములు. నేడును దైవిక స్వస్థతలు జరుగుచున్నవా? నేటి క్రైస్తవ సంఘాల్లో అనేకులకు కలుగుచున్నటువంటి అనుమానం ఇది. యేసుక్రీస్తు మన పాపముల కొరకై చనిపోయాడని చెబితే ప్రతి క్రైస్తవుడు నమ్ముతాడు. అలాగే క్రీస్తు రక్తము మన ప్రతి పాపము నుండి మనలను పవిత్రులనుగా చేయును అని బోధించిన క్రైస్తవులందరూ నమ్ముతారు. కానీ యేసు మన పాపములను బట్టి చనిపోయాడని చెప్పినటువంటి వచనములోనే మరొక ముఖ్యమైన విషయము ఉన్నది. అయితే ఆ విషయమును గూర్చి అనేకులకు సందేహము కలుగుచున్నది. అదే దైవిక స్వస్థత. యెషయా గ్రంథం 53 అధ్యాయం 5వ వచనం చూడండి. మన అతిక్రమ క్రియలను బట్టి అతడు గాయపరచబడెను, మన దోషములను బట్టి నలుగగొట్టబడెను, మన సమాధానార్థమైన శిక్ష అతని మీద పడెను, అతడు పొందిన దెబ్బల చేత మనకు స్వస్థత కలుగుచున్నది. ఏ వచనములోనైతే యేసు మన అతిక్రమ క్రియలను బట్టి గాయపరచబడి మన పాపమును బట్టి శిక్షించబడ్డాడని రాయబడి ఉన్నదో, అదే వచనములో అతడు పొందిన దెబ్బల చేత మనకు స్వస్థత కలుగుచున్నది అని కూడా దేవుని వాక్యము తెలియచేస్తుంది. ఒకే వచనములో సగము నమ్మి సగము నమ్మని క్రైస్తవులు కూడా నేడు ఉన్నారు. అలాగే పేతురు రాసిన మొదటి పత్రిక 2:24లో కూడా యేసు మన పాపముల విషయమై చనిపోయినట్లును ఆయన పొందిన గాయముల చేత మనకు స్వస్థత కలుగుచున్నట్లును వ్రాయబడి ఉన్నది. మనము పాపముల విషయమై చనిపోయి నీతి విషయమై జీవించున్నట్లు ఆయన తానే తన శరీరమందు మన పాపములను మ్రాను మీద మోసుకొనెను. ఆయన పొందిన గాయముల చేత మీరు స్వస్థత నొందితిరి. ప్రియులారా, యేసుక్రీస్తు మన పాపములను తీసివేయుట ఎంత వాస్తవమో మనకు స్వస్థతను కలుగు చేయుట అంతే వాస్తవం. ప్రియులారా, యేసుక్రీస్తు మన రోగములను కూడా మోసిన విషయము సువార్తికుడైన మత్తయి 8వ అధ్యాయం 17వ వచనములో తెలియచేస్తాడు. ఆయన మాట వలన దెయ్యములను వెళ్ళగొట్టి రోగులనెల్లను స్వస్థపరిచెను. అందువలననే ఆయన మన బలహీనతలను వహించుకొని మన రోగములను భరించెనని ప్రవక్త అయిన యెషయా ద్వారా చెప్పబడినది నెరవేరెను. ప్రియులారా, ఇక్కడ యేసు మన బలహీనతలను మన రోగములను భరించినట్లుగా మత్తయి గుర్తు చేస్తున్నాడు. ఇక్కడ ఒక ప్రశ్న నేను మిమ్మల్ని అడుగుతానండి. యేసు ఎవరి రోగములను ఎవరి పాపములను మోసాడు? ఆయన ఈ లోకములో జీవించిన కాలములో ఉన్న మనుషుల యొక్క రోగాలు, మనుషుల యొక్క పాపాలా, లేదా మొత్తం మానవ జాతి అంతటి పాపము అంతటి రోగమా? యేసు మానవ జాతి మొత్తం యొక్క పాపాన్ని మోసాడు. అలాగే మానవ జాతి యొక్క మొత్తం రోగాన్ని కూడా ఆయన భరించాడు. యేసుక్రీస్తును విచారించిన పిలాతు యేసును కొరడాలతో కొట్టుటకై రోమా సైనికులకు అప్పగించాడు. ఇది అసలు యూదులు కోరుకొనని శిక్ష.
అయితే యేసుక్రీస్తు మరణించటానికి కొన్ని వందల సంవత్సరాల పూర్వమే దేవుడు మన స్వస్థత కొరకై రూపొందించిన ప్రణాళిక అది. కొరడాలతో కొట్టుటకు పిలాతు యేసును సైనికులకు అప్పగించిన తరువాత వారు యేసు యొక్క అంగిని తీసివేసి క్రూరమైన కొరడాలతో 39 సార్లు కొట్టారు. ఒక కొరడాతో కొట్టిన ప్రతిసారి ఆ కొరడాకున్న తాళ్ల యొక్క చివరన ఉన్న ఎముక ముక్కలు, బ్లేడు ముక్కలు యేసు దేహాన్ని చీల్చివేసినప్పుడు యేసు దేహమంతా దున్నబడిన నేల వలె అయిపోయినది. అలాగు యేసును వారు 39 సార్లు కొరడాలతో కొట్టారు. కొట్టిన ప్రతిసారి ఆయన దేహము చీరుకుపోయింది. ఆయన మాంసము ఎర్రటి రిబ్బన్ ముక్కల వలె వేలాడిపోయింది. ఆ యేసు పొందిన 39 కొరడా దెబ్బల ద్వారా మనకు ఈరోజు స్వస్థత వాగ్దానం చేయబడింది. ఎవరైతే ఆయన పొందిన దెబ్బల ద్వారా స్వస్థత కలుగుచున్నదని నమ్ముతారో వారు దైవిక స్వస్థత కొరకు ప్రార్థిస్తారు. ఈ వాక్యము నమ్మిన దైవ సేవకులకు కూడా దేవుడు స్వస్థత వరాన్నిస్తాడు. రోగుల మీద చేతులుంచినప్పుడు స్వస్థత పొందుదురు అన్న వాక్యము వారి ద్వారా జరిగి దేవుని నామానికి మహిమ కలుగుచున్నది. ఈ మాటలు వింటున్న నా ప్రియ స్నేహితుడా, సోదరి, మీరు రోగముతో ఉండటం దేవుడి చిత్తం కాదు. అందుకే యేసు మీ కొరకు కొరడాతో కొట్టబడ్డాడు. అనుమానాలు పక్కన పెట్టి దైవిక స్వస్థత కొరకు ప్రార్థన చెయ్యండి. యేసు నిన్న నేడు నిరంతరము ఏకరీతిగా ఉన్నాడు. ఆయన మీ రోగమును తీసివేసి మిమ్మలను సంపూర్ణంగా స్వస్థపరచగలడు. ఈ మాటలు వింటున్న సమయములో మీలో ఎవరైనా రోగము చేత బాధపడుతుంటే మీరు ఆ రోగముతో రాజీ పడకండి. స్వస్థపరుచు యేసు ఇప్పుడే తన గాయపరచబడిన హస్తమును మీపై చాపటానికి సిద్ధంగా ఉన్నారు. విశ్వాసముతో ఏకీభవించి విడుదల పొందుకోండి. ప్రార్థన చేసుకుందాం. కృపా కనికరం కలిగిన మా తండ్రి, నీకు వందనాలు. మీరు నిన్న నేడు నిరంతరము ఏకరీతిగా ఉన్న దేవుడవు. ఈ మాటలు వింటున్న వారిలో ఎవరైనా రోగము చేత బాధపడుతుంటే ఇప్పుడే వారి రోగమును యేసుక్రీస్తు నామములో గద్దిస్తున్నాను. వారికి స్వస్థత ప్రకటిస్తున్నాను. మీరు పొందిన దెబ్బల చేత వారికి ఇప్పుడే స్వస్థతను అనుగ్రహించండి. వారిని పట్టి పీడిస్తున్న చీకటి శక్తులను నజరేయుడైన యేసుక్రీస్తు నామములో ఇప్పుడే వారి దేహములను వదిలిపొమ్మని ఆజ్ఞాపిస్తూ ఉన్నాను. సాతాను యొక్క ప్రతి బంధకమును విరగ్గొట్టి సంపూర్ణ స్వస్థత మా వీక్షకులకు అనుగ్రహించమని యేసుక్రీస్తు నామమున ప్రార్థించి వేడుకుంటున్నాము. ఆమేన్.